Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నువ్వు అభిమానించే బంధం నీ జీవితంలో తీయగా మంచి వార్తను తీసుకురాబోతుంది. ఆ బంధంతో నువ్వు జీవితాంతం కలవ కలిసి ఉండబోతున్నావు అని చెప్పి బాబాగారు మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, నేను చెప్పే మాట ఈరోజు నీకోసమే కదా. ఆ మాట కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ జీవితంలో నీ పూర్తి ప్రేమకి అర్హత గల బంధాన్ని ఒకటి నీకు చేరబోతుంది. ఇక నుంచి నీ కొత్త జీవిత అధ్యాయంలో నువ్వు జీవించబోతున్నావు. అర్థం కాలేదా? అర్థమయ్యేలా చెబుతాను వినుబిడ్డా. ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తున్నావు. నిజమైన అభిమానాన్ని కోరుకుంటున్నావు. నువ్వు ఆశపడే బంధం కోసమే ఎదురు చూస్తున్నావు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నీ దగ్గరకు రాబోతుంది ఆ బంధం. నీ అన్ని ప్రశ్నలకు సమాధానం రాబోతుంది. నేను నీతోనే ఉన్నాను. నీ దారిలో నీతోనే వస్తున్నాను. నీ దారిని నేను చూపించనిదే. అందులో నువ్వు ప్రయాణించ ఒక ప్రయాణికురాలివి మాత్రమే. అప్పుడే అందులోని కష్ట నష్టాలు నీకు తెలుస్తాయి. నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను అన్న విషయం నువ్వు మర్చిపోకు. కానీ కొన్ని విషయాలు నువ్వే కదా చేయాలి. ఒక పక్షి తన రెక్కలను నమ్ముకుంటుంది. అలాగే నీకైన దానికోసం ధైర్యాన్ని నమ్ముకో, గెలుస్తావు. క్రింద పడ్డావా వెంటనే లేయి. నిన్ను ఎవరో ఏదో అన్నారు అని చెప్పి ఒకరి కోసం నువ్వు ఎదురు చూడకు. నిన్ను పైకి లేపటానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. నిన్ను తొక్కటానికి మాత్రమే ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా నమ్ముకోవద్దు. ఎవరు ఎవరి కోసం ఎదురు చూడవద్దు. ఎవరిని కూడా సాయం కోసం చెయ్యి చాచవద్దు. నువ్వు కింద పడ్డా కానీ నీ వంతు నీకే పైకి లేవాలి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడు మారుతుంది అని అనుకోవద్దు. తప్పకుండా మారుతుందమ్మా, మారుతుంది అని నమ్మకంతో ఉండు. నమ్మకం ఒక్కటే గెలుపుకు మందు అని ఎన్నోసార్లు నీకు వివరించాను కదా. ఏదైనా సమస్య వస్తే నువ్వు సరిచేసుకోవాలి, కానీ భయపడకూడదు, ఆందోళన పడకూడదు. నేను నీతోనే ఉన్నాను బిడ్డ. నమ్మకంతో ఒక బాధ్యతతో నిర్వహించు. నీకైనా ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది. నీ అభిమానాన్ని, ప్రేమని ఎవరైతే అర్థం చేసుకోలేదో వాళ్ళే నీ ప్రేమని అర్థం చేసుకుని వస్తారు. ఎవరైనా ప్రేమగా అభిమానంగా ఉంటే అని నువ్వు ఎక్కువ ఆప్యాయత చూపించేస్తూ ఉంటావు. ఎన్నో ద్రోహాలు, మోసం, అవమానాలు, హేళనలు అన్నీ చూసావు కదా. ఇకరిని ఎవ్వరినీ నమ్మవద్దు. నిన్ను పొగిడినా తిట్టినా ఎవ్వరికీ దగ్గర కావద్దు. ఇక ఎవరూ వద్దులే అని నిర్ణయించుకున్నావు. కానీ ఎవరూ వద్దు, నా బాబా ఉంటే చాలు అనే మనస్థితికి నువ్వు వచ్చేసి నా దగ్గర నువ్వు చేరుకున్నావు కదా బిడ్డ.
నేను నీ జీవితంలో ఎప్పుడూ ఉంటానమ్మా. నువ్వు సరే అన్నా అనకపోయినా, నువ్వు వద్దు అన్నా కూడా ఒకసారి చేరని నేను ఎప్పుడూ నీకు దూరం కాను. నువ్వు దూరం జరిగినా నిన్ను ఎప్పుడూ నీ చెయ్యి వదలకుండా నీ దగ్గరలోనే ఉంటాను. కానీ నువ్వు ఎదురు చూసే బంధం నీకు కావాలనిపిస్తుంది కదా. నీ కష్టనష్టాలు పాలు పంచుకోవటానికి నీ బంధాలన్నీ నీకు దగ్గరైతే బాగుంటుంది అని చెప్పి ఆశపడుతున్నావు. అది నీ జీవిత భాగస్వామి అవ్వచ్చు, నీ ఇంటి వారసుడు కావచ్చు, నీ స్నేహితులు అవ్వచ్చు, ఇంకా ఏదైనా బంధమైనా సరే ఖచ్చితంగా నీ విలువ తెలుసుకొని తప్పకుండా నీకు దగ్గరవుతుంది. నువ్వు ఎదురు చూస్తున్నది నీకు కావాల్సింది ఒక ప్రేమ, నీకు అండగా తోడుగా నీకు నమ్మకంగా ఉండే ఒక బంధం, నీకు ఆనందాన్ని ఇచ్చే ఆ బంధాన్ని నేను ఇవ్వబోతున్నాను. ఆ బంధం రాగానే నీ జీవితం ఒకటికి ఒక అర్థం అనేది వస్తుంది. చీకటిగా ఉన్న నీ జీవితంలో లాంతర పట్టినట్టు వెలుతురుగా ప్రకాశవంతంగా వెలుగుతుంది. కష్టం బాధ అని జీవించే నువ్వు ఆనందంగా సంతోషంగా జీవిస్తావు బిడ్డ. ఆనందాన్ని ఇచ్చే ఆ బంధం నీ జీవితంలోకి రాబోతుంది. నా కోసం ఎవ్వరూ లేరు, నేను ఒంటరిని అని నువ్వు ఉన్నావు కదా, కానీ అదేమీ కాదు. నేను నీతో ఎలా అయితే ఉంటానో నిన్ను నమ్ముకొని నువ్వు ఇష్టపడే బంధం కూడా నీతో ఉంటుంది. ఇక నీకు ఎవరి దగ్గర మాటలు పడేందుకు సమయం లేకుండా ఉంటుంది. నీ జీవితంలో నువ్వు కూడా ఎదురు చూడని సంతోషాలు నువ్వు చూస్తావు. నీ కోసం సంతోషాలు రాబోతుంది అంటే నమ్ముతావా? నమ్ము తల్లి, ఖచ్చితంగా ఆనందమైన జీవితం నీకు రాబోతుంది. తీరని దిగులు ఎందుకు చెప్పు? నువ్వు ఆనందంగా జీవించటానికి పుట్టిన బిడ్డవు, అంతేకాని కష్టాలు పడటానికి కాదు. నీ ఎదురు చూపులన్నీ నిజమవ్వబోతున్నాయి. ఇక నీకు కావలసినన్ని సంతోషాలు నీ జీవితంలో పరిపూర్ణంగా దొరుకుతాయి. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఏదైనా సరే నమ్మకాన్ని మించిన ఒక శక్తి లేదు. నీకోసం వచ్చే ఆ బంధాసం కోసం సంతోషంగా ఎదురు చూడు. జీవితమంతా ఆనందంగా ఉంటావు. అర్థమైంది కదా? ఇకనైనా నీ కన్నీళ్లు తుడుచుకో, నీ మనసులోని ఆందోళన పోగొట్టుకొని ఆనందంగా నిద్రపో. నీతో నీ బాబా ఉన్నాను కదా, నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.